ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో మా అనుదిన ప్రార్థన కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? దేవుని యొక్క వర్తమానములు చదువుతూ, బైబిల్ ధ్యానం చేస్తూ, అలాగే ప్రార్థన చేసుకుంటూ ఉన్నారా? ఈ రాకడ దినాలలో నీ కొరకు నీవు సిద్ధపడవలసిన సమయం ఇది. నిన్ను నీవు దేవునికి అప్పగించుకోవాల్సిన సమయం. ప్రభునందు విశ్వాసం ఉంచి ముందుకు నడవండి. అలాగే ఈరోజు రాత్రి మరి ఇక ఒట్టుగుడిపాడు గ్రామంలో చదువుకుంటున్న విద్యార్థి విద్యార్థినులకు ప్రార్థన చేయడం జరుగుతుంది కనుక మరి సమీపంలో ఉన్నవారు ఒట్టుగుడిపాడు గ్రామంలో జరుగుతున్న ఈ ప్రత్యేక కూడికి రండి. రాలేని వారు వీలైతే అక్కడ అవకాశాన్ని బట్టి లైవ్ పెడతాం, లైవ్లో వీక్షించండి. లేదా మీ పేర్లు, మీ యొక్క పిల్లలు చదువుతున్న చదువులు మరి యొక్క కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ కొరకు, మీ పిల్లల కొరకు కూడా ప్రత్యేకంగా ప్రార్థన చేయడం జరిగింది. మీరు ఏ పేర్లు అయితే పంపించారో వాటి కొరకు మరి మా యొక్క అనుదిన ప్రార్థనలోను, అలాగే పరీక్షలు రాస్తున్న బిడ్డలు పరీక్షలు అయ్యేంతవరకు ప్రార్థన చేస్తూ జరుగుతుంది. చూడండి, దేవుని వాక్యం చదువుతుంది. చూడండి, కీర్తన గ్రంథం 68వ అధ్యాయం 28వ వచనం. నీ దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు. దేవా, నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము. రెండు విషయాలు తేటపరుస్తున్నాడు. నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. నీ దేవుడు నిన్నెందుకు నియమించాడంటే బలమును కలుగు చేయడానికే నియమించాడు, బలహీనుడు చేయడానికి నియమించిన. మరి ఎందుకు బలహీనుడు అవుతున్నావు అంటే దేవునికి విరోధమైన పాపములు చేసి నీవు బలహీనుడు అవుతున్నావు. కానీ దేవుడు ఎందుకు నియమించాడంటే నిన్ను బలము కలుగుటకే నిన్ను నియమించాడు. గొలియాతు ఎదుట దావీదుని ఎందుకు నియమించాడు? బలము కలిగి ఉండడానికి నియమించాడు. మరి సౌలు ఎందుకు బలహీనుడయ్యాడు? సౌలు దేవునితో సాంగత్యము, దేవునితో సహవాసం తగ్గించాడు కనుక పిరికివాడయ్యాడు. కనుక నీ దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు. నువ్వే పరిస్థితులు ఉన్నావో ఆ పరిస్థితుల్లో దేవుడు నీకు బలమును కలుగజేస్తాడు. బలహీనుడు అవబాకు. పరీక్షలు కానీ, జీవితంలో వచ్చే సమస్యలు కానీ నిన్ను బలహీనుడు చేస్తాయి, కానీ నువ్వు బలంగానే ఉండాలి. తర్వాత ఏమంటున్నాడు? దేవా, నీవు మా కొరకు చేసిన దాన్ని బలపరచు.
దేనినంట? దేవుడు ఏదైతే మన కొరకు చేశాడో దాన్ని ఏం చేయమంటున్నాడు? బలపరచమంటున్నాడు. బలపరచమంటున్నాడు. నీ కొరకు ఏదైతే చేసి ఉంచాడో దాన్ని ఏం చేశాడు దేవుడు? బలపరుస్తాడు. ఎలాగానంటే, ఇప్పుడు దేవుని బిడ్డలారా, అబ్రహాము బయలుదేరినటువంటి ప్రయాణంలో దేవుడు ఏదైతే చెప్పాడో దాన్ని నిజంగా బలపరిచాడు. తను వెళ్ళవలసిన గమ్యానికి, చేరవలసిన ఆ మహాపట్టణానికి, ఆ మహాపురానికి వెళ్ళాడు. కారణం ఏంటి అంటే దేవుడు బలపరిచాడు. దేవుడు బలపరచకపోతే మనము వెళ్ళలేం. కనుక ఈ ఉదయము నీ జీవితంలో దేవుడు అనేకమైన వాటిని బలపరిచినట్లుగా ప్రార్థన చేసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో ఇటు వర్తమానం ద్వారా మమ్మల్ని బలపరచు, మమ్మల్ని నియమించింది అయా బలపరచుట కొరకే కనుక మమ్మల్ని బలపరిచి కుటుంబాన్ని దీవించండి. రాత్రికి జరుగుతున్న చదువుకుంటున్న బిడ్డల యొక్క పరీక్షల కొరకు ప్రార్థిస్తుండగా వాతావరణం అనుకూలపరిచి, ప్రజలు నడిపించి, తల్లిదండ్రులు నడిపించి, మీరే నీ దేవుని సేవకుని వాడుకుని సమస్తం మీ స్వాధీనపరచుకోమని ఏసునామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Thank you all.